హలో అండి, అందరికీ నమస్కారం. మా ఇంటికి అయితే వచ్చేసినాం. చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా, మీ అమ్మ వాళ్ళు ఏది, మీ అమ్మ వాళ్ళు కనిపిస్తలేరు, మీ అత్తయ్య వాళ్ళు కనిపిస్తలేరు, మీరు వెళ్ళట్లేదు, మీరు రావట్లేదు. అయ్యండి, మా ఇంటికి అయితే వచ్చేసినాం. ఇదిగోండి, మా అమ్మ అప్పలు చేస్తుంది మనవడి కోసం, మనవరాళ్ళ కోసం. వాళ్ళకైనా మీకు కూడా తింటారా?
మేము కూడా తింటాం.
మీరు కూడా తింటారా? ఉమా, నువ్వు వస్తావమ్మా?
అది మంది అది చిన్నగా ఉంటాయిగా.
ఇది ఈజీ ఉందా, అది ఈజీ ఉందా?
ఇది కొంచెం పెద్దగానే ఉంది హోల్స్, అదే చిన్నగా ఉండి దిగదు తొందర.
ఆహా. సో ఈరోజైతే కారపూస అప్పలు చేస్తున్నాం పండక్కి. మా అమ్మ ఆల్రెడీ పొద్దున్న రమ్మన్నది, అంటే తొందరనే వచ్చిన మ్యాక్సిమం. కాకపోతే తొందరనే తొందరనే అంటే అవ్వలేదు. వాళ్ళు స్కూల్కి వెళ్ళి మేము రెడీ అయ్యి వచ్చేసరికి మా అమ్మ స్టార్ట్ చేసింది కూడా. మళ్ళీ ఈవినింగ్
గంటతోనే అది పుల్లతో లేపితే
ఏంది అది రావట్లేదు, ఏంది
పుల్లతో రావట్లేదు.
కాలతలేదు, ఏంది
అదే కాలుతుంది కానీ
విడివిడిగా వస్తుంది, మీకు ఒత్తడం రావట్లే.
నోరుతు కానీ అది కాలింది.
వద్దా? వద్దు.
మొత్తం పకోడీ చేసిన
లేదురా.
చూడండి, మా అమ్మ వచ్చింది ఎంత మంచిగా వచ్చిందో.
లేదు, అది అట్లనే ఫస్ట్ కూడా అట్లనే ఉంది.
కొద్దిసేపు అట్లే వస్తాయేమో అని ఎట్లాగో మనం విడివిడిగా తింటాం కానీ
తీసేటప్పుడు మంచిగా రావాలి కదరా.
కొంచెం పెద్ద సైజు గిద్దలు అయితే బాగుండు, లేవా?
ఏడున్నాయి, ఎవరుకున్నాయో.
మరి ఇంత గింతయే ఉంటాయా?
ఇక్కడ ఉంటాయిగా, అందరూ చేసుకుంటారు కదా,
ఇది పెద్ద గలం ఉన్నప్పుడు.
వేసుకుంటారు కానీ
మనం అడగాల్సింది.
ఉపేంద్ర స్టీల్ ఇదే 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 మాట.
స్టీల్ అంటే ఇటు తిప్పేది ఉంటుంది, అది రాదు మనకి.
అది తీయటం పెట్టడం మన వల్ల కాదు అది అసలు.
అది ఏదో రౌండ్ తిప్పుతూ ఉండాలి. ఓకే, మరి దీవెనమ్మకి దీవెన బాబుకి అప్పలు కావాలిగా.
అప్పలు, టీ అప్పలు ఏం కావాలంటే టీ అప్పలు, టీ అప్పలు.
టీ అప్పలు, టీ అప్పలు.
మొన్న దోశల పిండి ఉన్నా కూడా కొంచెం ఉన్నాయి, మొన్న చేసేటప్పుడు చేసినాయి. టీ అప్పలు కావాలన్నది దోశ తినక.
కానీ మా అమ్మ కారపూస బాగా చేస్తుంది, టేస్ట్ బాగుంటాయి.
అవును.
ఉమాకి ఫస్ట్లో రాలేదు కానీ పోను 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 కొంచెం వచ్చింది.
ఉన్నాడా నాని? సౌండ్ లేదు అసలు.
ఏడా
ఇప్పుడు కనిపించింది.
దగ్గరికి పోసినా దూరంగా పోస్తుంది ఏందిరా?
నూనె వెడల్పు ఉందిగా పెద్ద కళాయి, నూనె ఇదయ్యేసరికి పొయ్యి మీద ఇచ్చుకుంటుంది.
ఎక్కువ అయింది కదా.
దగ్గరకుంటే అంత అక్కడక్కడే ఉంటుంది.
లేకపోతే పెద్ద గిద్దెలు అయితే ఒకదాని ఎమ్మట ఒకటి వస్తూ ఉంటే మంచిగా వచ్చేది.
ఆయాన్ లేదురా, ఆయాన్ లేదురా.
కళాయి కూడా
దీంతో వస్తే మంచిగా
ఇప్పుడు ఈ కళాయి నిండాలా? ఇది నిండిద్దా? ఇది గిన్నె, ఇది ఇదే
అది వస్తుంది. ఏ నీళ్ళు
వాటరా?
ఊగా వాటర్ కావాలంటే నీళ్ళు పడుతుంది.
ఆ రెండు పట్టు తీస్తారు.
ఒక నిమిషం. ఓకే అండి, మొత్తానికైతే చూడండి మా కారపూస ఇంతవరకు అయితే అయిపోయిందా? ఇంకా ఉంది. అదిగో అక్కడ కొంచెం ఇంకా పిండి ఉంది, అది కలపాలి. ఇప్పుడు ముగ్గురు ముగ్గురు చేస్తున్నాం అనమాట. ఇగో ఒకటేమో ఈ దాంట్లో పిండి పెట్టుడు, మా అమ్మ తీసుడు, నేనేమో ఒత్తుడు. అప్పుడప్పుడు ఉమ కూడా వస్తుంది, కాకపోతే బలం సరిపోతలేదు.
నాకు ఆల్రెడీ ఇది తీసి పెట్టే ఇది కూడా మస్తునే ఉంది.
కాకపోతే మా దగ్గర ఉన్న వాటికంటే కొంచెం ఇవి పెద్ద, అంటే మాదేమో హోల్ చిన్నగా ఉంటే ఇవి దిగనే దిగదు, గట్టిగా వస్తుంది. ఇది బాగానే ఉంది, కాబట్టి చిన్నగా ఉన్నాయి, ఇంకొంచెం పెద్దగా ఉంటే బాగుండేది.
ఇత్తడివి పెద్దవి తప్ప
ఇత్తడివి పెద్దవి ఉండాలా?
ఆ కళాయి సరిపోవాలంటే తొందరగా అయిపోతుంది,
కళాయి ఏమో పెద్దగా అయింది, ఈ ఒత్తేదేమో చిన్నగా ఉంది.
గంటలు అయిపోతాయి 3 కేజీలైనా. ఆ కళాయికి ఆ పెద్ద గిద్దెలు ఉంటాయి. తప్ప తప్ప ఒత్తి తీసి
ఎక్కువ పడుతుంది, తప్ప తప్ప వచ్చేస్తుంది అనమాట. ఓకే, మరి నెక్స్ట్ మళ్ళీ ఇంకా ఈ అయిపోయిన తర్వాత మరి మా అమ్మ ఏం చేస్తుంది ఏమో. నెక్స్ట్ ఏంది? నెక్స్ట్ ఏంటిది?
గజ్జకాయ.
గజ్జకాయలు కావాలంట. నేను కూడా దీన్ని చాలా రోజులు అయింది.
అరిసెలు సంక్రాంతికి చేద్దాం.
సంక్రాంతికి అరిసెలు ఇప్పుడు అరవద్దు, ఇప్పుడు ఓన్లీ గజ్జకాయలు. ఓకే అండి, మొత్తానికి అయితే మా కారపూస అలాగే ఇవి కూడా పాపం మా నాన్న చేయండి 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 అన్నాడు. నీ అన్న తర్వాత చేద్దాం మా అమ్మ, ఏ వద్దు వద్దు అన్నది. లాస్ట్ కొన్నైనా చేయమన్నాడు. పాపం మా నాన్నకి ఇవి ఇష్టం బాగా, ఆ కారపూస దిండు ఇవి అయితే బాగా తింటాడు. కానీ లాస్ట్కి కొన్ని చేసినా కానీ ఇవే టేస్ట్ ఉన్నాయి, మస్తు టేస్ట్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. మేము ఆల్రెడీ తిని చూసిన నేను, భలే ఉన్నాయి కరకర అని.
సూపర్ ఉంటుంది టేస్ట్, కానీ చాలా తక్కువ వచ్చినాయి.
నిత్యం
ఇప్పుడు మరి ఎట్లా అయ్యి ఎవరు అయిపోయి
తాతకు మనవడికి
దీని బాబు ఇది ఉండు, దీని బాబు ఏమైనా అయ్యే టీ అప్పలు.
ఏందా మనవడికి. మరి ఇంకేం తాత పక్కనికి.
నాకు కొన్ని, మా నాన్నకు కొన్ని. నువ్వు తింటావా అమ్మా?
తింటే నాకు కూడా చేసి
మరి ఇంకొంచెం పిండి ఇంకా ఇంకా ఉన్నాయి నువ్వులు, కొంచెం పిండి మరి ఇంకా ఎక్కువ చేస్తే పోయేదిగా.
మా నాన్న షేర్ అయిపోయిందిగా. మామ కూడా తినేటోళ్ళు. చాలా బాగున్నాయి.
అన్నం తింటే.
బా తిని చూడు, మస్తు టేస్ట్ ఉన్నాయి.
తిన్నా తిన్న ఒకటి టేస్ట్ ఉంది. నువ్వులు వేస్తేనే టేస్ట్, నువ్వులు వేయకపోతే వేస్ట్ ఇవి.
నువ్వులు వేస్తేనే టేస్ట్, వేయకపోతే వేస్ట్. రెండు తింటే అయిపోతూనే ఉంటాయి, మిగతా మళ్ళా. ఓకే అండి, అయితే అయిపోయినది. నెక్స్ట్ మా అమ్మ తెచ్చినవా గజ్జికాయలు చేయాలంట, వాడి కోసం కొబ్బరి చేస్తుంది, కొబ్బరి. ఓకే చూద్దాం నెక్స్ట్. హలో అండి అందరికీ నమస్కారం. మా ఇంటికి కొత్త గెస్ట్స్ వచ్చారనమాట. చాలా రోజుల నుంచి పాపం తను హైదరాబాద్ ఉన్నప్పటి నుంచి కూడా మా ఇంటికి రావాలి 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 అని చాలాసార్లు ఫోన్ చేసి, అంటే మాకు తెలిసిన ఆంటీ వాళ్ళ రిలేటివ్స్ అనమాట. అయితే అక్కడ ఫోన్ చేసినప్పుడు subscribers, మెయిన్గా మా సబ్స్క్రైబర్, మాకు తెలిసిన వాళ్ళకంటే కూడా మా సబ్స్క్రైబర్ మా అన్ని వీడియోస్ ప్రతి ఒక్క వీడియో కూడా అసలు మిస్ అవ్వకుండా చూస్తారంట.
Subscribers also subscribers 1 year.
అయితే ఇప్పటికైతే ఖమ్మం వచ్చిన తర్వాత కుదిరింది మేము కలవడం. పాపం హైదరాబాద్ ఉండగా చాలాసార్లు కాల్ చేశారు,
1 year బ్యాకే. Yeah.
Yes.
కానీ అక్కడ మాకు కుదరలేదు, మాకు కుదిరినప్పుడు వాళ్ళకు కుదరలేదు. ఫైనల్గా ఈ రోజు మనం ఇక్కడ కలవాలన్నది కాబట్టి
Really really.
time రావాలి దేనికైనా.
అసలు అనుకోకుండా ఈ రోజు కూడా మేము వీడియోకి వెళ్ళొచ్చినాము మన ఇండియన్ ఫ్యామిలీ దానికి. పాపం మార్నింగ్ ఫోన్ చేశారు. మార్నింగ్ ఫోన్ చేస్తే లేదండి ఉండట్లేదంటే ఈవినింగ్ ఉంటామంటే ఇంక ఇప్పుడే వచ్చేసారనమాట. మీ పేరు?
Renuka.
Renuka Venunath.
Venunath.
Okay, husband and wife. Okay, thank you అండి మాకు మా ఇంటికి వచ్చినందుకు చాలా చాలా thanks.
Thank you, thank you so much. చాలా హ్యాపీగా, అసలు చాలా హ్యాపీగా ఉంది.
Thank you.
అవునా?
1.5 ఇయర్ నుంచి నేను కాల్ చేస్తూ లొకేషన్ షేర్ చేయమని సో కాల్స్ చేస్తూనే ఉన్నాను.
ఒకసారి చేసినప్పుడేమో మీరు లేరనుకుంటా, ఒకసారి నేను చేయమన్నా ఉన్నారా?
లేదు లేదు, ఉన్నాను, బట్ చేస్తూ ఉన్నారు కానీ కలవలేదు.
అత్తయ్య ఉన్నప్పుడు చేస్తే ఫోన్ కలవలేదు.
సో ఫైనల్లీ ఈ రోజు మాకు సెట్ అయిపోయింది మీట్ అవ్వడానికి.
అయ్యో, thank you, thank you so much అండి.
Thank you so much. Thank you.
Thank you అండి. Thank you.
Thank you.
<laughs>